ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన రామరాజ్యంగా చెప్పవచ్చని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సోమవారం 18, 19 వార్డుల్లో ఆయన ప్రతి ఇంటికి, ప్రతి దుకాణానికి వెళ్లి అందరినీ పలకరిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇళ్ల స్థలాలు వంటి పలు సమస్యలను స్థానికులు ఆయన దృష్టికి తీసుకువచ్చారు. కౌన్సిలర్లు పసుపులేటి త్రిమూర్తి, షేక్ గౌసియా, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పర్యటించిన ఆయనకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్రప్రసాద్ మాట్లాడుతూ తొలి అడుగు కార్యక్రమం ద్వారా ఇంటింటికి వెళ్లి టీవీ ప్రతి ఒక్కరిని కలవడం జరిగిందని, ప్రజలతో మాట్లాడడం ద్వారా వారి సమస్యలు, ఆలోచనలు పంచుకుంటూ ముందుకు సాగుతున్నామని అన్నారు. కూటమి పాలనలో ప్రజలందరూ నవ్వుతూ ఆనందంతో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా చంద్రన్న పాలనను కోరుకుంటున్నామని చెబుతున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి పాలన రామరాజ్యంగా సాగుతుందని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. పథకాల విషయంలో ప్రజలందరూ సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని, చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం ఒకటే, తెలుగువాడి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేయగలదని చెప్పారు. నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు, మహిళలకు ఉపాధి కల్పనలో ముందుకు తీసుకువెళ్లడమే చంద్రబాబు లక్ష్యంగా పనిచేస్తున్నారని, గత పాలనలో వినేవాడు లేడు, చేసేవాడు లేడు అని, కూటమి పాలనలో మేము చెప్పకుండానే సంక్షేమ అభివృద్ధితో సాగుతున్నారని ప్రజలు తమకు చెబుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మహమ్మద్ కు, మంగమూరి హరిబాబు, దేశు యుగంధర్, వసంతం అశోక్, సౌపాటి కిరణ్, చెన్నుపల్లి శ్రీరామ్, చెన్నుపల్లి రాంప్రసాద్, కుదరవల్లి శ్రీను, వెంకట్, పలువురు పార్టీ నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ ఇంటికి వెళ్ళినా కూడా నవ్వుతూ ఆహ్వానిస్తూ ఉన్నారు, ఆనందంతో కేరింతలు కొడతా ఉన్నారు, ఉత్సాహంతో ఇలాంటి పాలనే మాకు కావాలని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వం యొక్క ఆలోచనలు గుర్తుకొచ్చినప్పుడల్లా కోపాన్ని, ఆగ్రహాన్ని ప్రదర్శించడమే కాకుండా మాకొద్దు మహాప్రభు అలాంటి పాలన, చాలా సంతోషంగా జీవిస్తూ ఉన్నాం. కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా ఈ రోజున సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూటమి నాయకత్వాన్ని ఏ విశ్వాసంతో, నమ్మకంతో అయితే గెలిపించామో ఎక్కడ కూడా విఘాతం కలగకుండా అందరి మన్ననలు పొందే పాలన ఈనాటి పాలన అని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటున్నారు అందరూ కూడా. అంతేకాకుండా మేము అడుగుతూ ఉన్నాం, అమ్మా నీకు దీపం పథకం కింద గ్యాస్ వచ్చిందా అని చెప్పి.
తల్లికి వందనంలో నీకు డబ్బులు వచ్చినాయంటే ఒక ఆమె నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురికి వచ్చినాయా అని చెప్పి ఎంతో గర్వంగా సంతోషంగా ఆమె సంతోషాన్ని మాతో పంచుకోవటమే కాకుండా ఇలాంటి పాలన ఉండాలయ్యా, నిజమైన రామరాజ్యం అని చెప్పి చెప్పుకునేటువంటి పాలనని ఈనాడు మేము చూస్తూ ఉన్నామని చెప్పి చెప్పిన మాటలు, మేము వచ్చిన చోటల్లో కూడా చిన్న చిన్న సమస్యలను కూడా ఎక్కడ కూడా వెనకాడకుండా, అయ్యా ఈ సమస్యలు అంటే గతంలో ఎందుకు చెప్పలేదు అంటే చెప్పినా వినేవాళ్ళు ఎవరయ్యా, చేసేవాళ్ళు ఎవరయ్యా, వినేవాడికే మేము చెప్తాం కానీ అందుకే మీకు స్వచ్ఛందంగా మాకేదన్నా సమస్య ఉన్నా వ్యక్తిగతంగా ఆఖరికి తోపుడు బండి కావాల్సి వచ్చినా ఇరిగిపోయినా కూడా మాకు చెప్పుకునే పరిస్థితికి అంత స్వేచ్ఛ స్వాతంత్రం ఈ రోజున ప్రజలకి వచ్చినందుకు నిజంగా ధన్యుణ్ణి అని చెప్పి మీకు మనం.